మేడారం మహాజాతరలో మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క ఇదే చిలకల గుట్ట నుండి, అంటే చిలకల గుట్ట ప్రాంతం, అటవీ ప్రాంతం పైన గుట్ట నుండి కుంకుమ భరణి రూపంలో ఆదివ ఆదివాసుల పూజారులు సమ్మక్కను గుట్టపై నుండి జనం మధ్యలోకి, భక్తుల మధ్యలోకి తీసుకొస్తారు. ఇది ప్రధాన గేట్. అంటే ఇక్కడికి చేరుకున్న వెంటనే జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ మూడు రౌండ్లు కాల్పులు జరిపి సమ్మక్కను గద్దెల వైపుకు తీసుకుపోతాడు. దీనికంటే ముందు కన్నెపల్లి నుండి సారలమ్మ, అదేవిధంగా పగిడిద్దరాజు, గోవిందరాజులు గద్దెలకు చేరుకుంటారు. సమ్మక్క ఎప్పుడైతే మాఘశుద్ధ పౌర్ణమి నాడు చేరుకుంటుందో ఆ రోజు ఈ దారి వెంట దాదాపు లక్షలాది మంది భక్తులు సమ్మక్కకు ఎదురుగా వస్తారు, ఎదుర్కోళ్ళు ఎగరవేస్తారు. అదేవిధంగా రక్త తర్పణం చేసినట్టు ముగ్గులు వేస్తారు. మొత్తం ఒక ఆహ్లాదభరితమైనటువంటి, ఒక ఉద్విగ్నభరితమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఎవరికి లేనటువంటి విధంగా సమ్మక్క ఎప్పుడైతే చిలకల గుట్ట దిగుతుందో, ఆ దిగిన వెంటనే పూజారుల ఆ చేతిలో కుంకుమ భరణి రూపంలో కనిపిస్తుందో, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణానికి సమ్మక్కకు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తారు. దాదాపు ఒక వివిఐపికి కేటాయించినటువంటి విధంగా సమ్మక్కను గద్దెల వైపుకు తీసుకెళ్తారు. ముందుగా మేడారంలో ఉన్నటువంటి సమ్మక్క దేవాలయంకి సమ్మక్క వెళ్తుంది. ఎదురుగా తన కూతురైనటువంటి సారలమ్మ, అదేవిధంగా పగిడిద్దరాజు, గోవిందరాజులు అక్కడికి చేరుకుంటారు. వాళ్ళతో పాటు సమ్మక్క గద్దెలకు చేరుకొని రెండు రోజుల పాటు భక్తులకు దర్శనమిచ్చి, అంటే ఇరవై ఎనిమిదో తేదీన పండుగ వాతావరణం మొదలైతే ఇరవై తొమ్మిది నాడు సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులు గద్దెల వైపుకు చేరుకుంటే ముప్పై నాడు సమ్మక్క చిలకల గుట్టల నుండి అక్కడ చేరుకుంటుంది. ముప్పై నాడు మొత్తం ప్రజలకు దర్శనం ఇస్తుంది. ముప్పై ఒకటి నాడు మళ్ళీ తిరుగు ప్రయాణమై వనంలో కలిసిపోతుంది. ఇది మనం ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ ప్రాంతం నుండి, కొండ నుండి వచ్చేటువంటి, ఆ గుట్ట నుండి వచ్చేటువంటి నీటిని చాలామంది తమ క్యాన్ల ద్వారా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇట్లాంటి గుట్టల పైన నుండి మనం చూస్తున్న మల్లూరు ప్రాంతంలో కూడా జలధార ఉంటుంది, అట్లాగే మేడారంలో కూడా జలధార ఉంటుంది. ఇది చిలకల గుట్ట నుండి సమ్మక్కకు సంబంధించినటువంటి ఒక తాజా సమాచారం. కెమెరామెన్ నవీన్తో జితేందర్, PUDAMI TV NEWS, Medaram నుంచి.